హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి రొయ్యల కర్రీ అండి. పచ్చి రొయ్యలు అంటే చాలామందికి చాలా ఇష్టము. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఉంటుందండి. ఈ విధంగా వండితే ముందుగా నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర పచ్చిమిర్చి ముందుగా వేయించాను. తర్వాత నాలుగు ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఫ్రెష్ అల్లం వేసుకుంటే ఈ రొయ్యల్లో బాగుంటుందండి. అసలు రొయ్యలు కడగటం నిమ్మకాయ వేసి కడిగితే చాలా బాగుంటాయండి రొయ్యలు. రొయ్యల కర్రీ ఎట్లయినా కొంచెం తీయగా తీయదనం ఏదో వస్తుందన్నమాట నీళ్ళు ఊరేసరికల్లా. రొయ్యలు వే వేయంగానే కాసేపు ఉడికితే చాలండి, నీరు ఊరిపోతాయి. ఆ నీరు ఇనికిందాగా మనం ఉడకనివ్వాలి. ఇక్కడ నేనైతే బగారా చికెన్ చేశానండి. బగారా అయిపోయింది, చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి నీళ్ళు ఎంతగా ఇందాక వచ్చాయో ఇప్పుడు కొంచెం తగ్గాయన్నమాట. పసుపు కారం వేసుకున్నాను. కారం ఇక్కడ నాలుగు స్పూన్లు అయితే నేను వేసానండి. ఈ పచ్చిరొయ్యలో కారం పచ్చిమిర్చి మసాలాలు కూడా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత మొత్తం కలిపి పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసానండి. వేసి మొత్తం కలుపుకొని ఉడకనివ్వాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనిస్తే చక్కగా ఉడుకుతుందండి. చూడండి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి బగారన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి, భలే టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియటం కామెంట్స్ తెలియచేయండి, మర్చిపోకండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. చూడండి పెరుగు చట్నీ, నిమ్మకాయ, ఆనియన్, బగారా చికెన్ చాలా బాగున్నాయండి.